ఓకే రుజూ సంఘటన జరిగింది ఇక్కడ ఇంకా కొన్ని రెండు కొన్ని సిలిండర్స్ ఉన్నాయి అటు మంటలు రావడం జరిగింది కానీ అతి శోషాత్తు ఎవరికి ప్రాణాయం జరగలేదు పిల్లలకి మహిళలకు కానీ రైతులకు కానీ ఎవరికేమి జరగలేదు వాట్ ఎవర్గా మెడికల్ రిక్వైర్మెంట్ ఉందో అది సింపుల్గా స్మోక్ వల్ల వచ్చిన దాని మీద కానీ ఇంజూరీస్ అట్లా ఏమి లేదు దాని తర్వాత ఇది ఎలా అయింది అనేది మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళ సాగారో కూడా వీళ్ళు ఇన్వెస్టిగేట్ అండ్ అవుట్ బట్ యాజ్ ఆఫ్ నౌ ఒక ఫార్టీ ఫిఫ్టీ చిన్న వర్డ్స్కి ఇంట్లో అనేది మనకు క్లియర్ కనబడుతుందన్నమాట ప్రస్తుతానికి ఇంతగానే కొంచెం చెప్పడం కరెక్ట్ కాదు అండ్ ఇట్స్ వెరీ సాటిస్ఫెన్ అండ్ టోటల్గా ఎన్ని అంటున్నారు మేము ఇప్పుడు స్టేట్మెంట్ అఫీషియల్గా నేను చెప్పడం అబౌట్ ఫార్టీ ఫిఫ్టీ గుడ్స్కి సేఫ్ అయితే సెవెట్టాయి అంటే వాళ్ళు యూజ్ చేసే మెటీరియల్ అదంతా ప్లాస్టిక్ కనెక్టెడ్ కాబట్టి తొందరగా అంటున్నాయి తప్పి తొందరగా అంటుకున్నాయి బట్ నేబరింగ్ ఉన్న ఫీడ్బైక్ రాదు అటువైపు గాలి ఉండడం వల్ల ఒక సైడ్ వెళ్ళింది వేరే సేవ్ అయిపోయినాయి డే టైం కాబట్టి ప్రజలందరూ యాక్టివ్గా అంటారు కాబట్టి తొందరగా బయటకు దగ్గర రావడము లేకపోతే పని చేయడం బయటకు వెళ్ళడం జరిగే సిలిండర్స్ ఉండడం మూలంగా ఎక్కువగా బ్లాస్ట్ బట్ అంటే ప్రాణాలు లేకపోవడం సంతోషకరం వీళ్ళు ఇన్వెస్టిగేట్ అవుతాయి సార్ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏమైనా సూచన లోపలి అంటే బేసికలీ ఇటువంటి ప్లేసెస్ ఉన్న దగ్గర ఉన్నవాళ్ళు కొంచెం బాధ్యతాయుతంగా వాళ్ళ వంట సామాజాన్ని చూసుకోవాలి క్లోజ్ కాబట్టి వాళ్ళు ఒక్కరు చెక్ చేస్తే వేరే అందరికీ కూడా ప్రమాదం అవుతుంది కాబట్టి వాళ్ళు ఉన్నట్టు ఉంటే యాసిలిండర్స్ ఉన్నాయి పిక్చర్ ఇది ఒకటి దాని తర్వాత వంట వండే విధానంలో కూడా కేర్ఫుల్గా ఉండడం చూడాలి ఇది జనరల్ రెగ్యులర్ ఫైర్ సంబంధించిన జాగ్రత్త పట్టుకోవాలి ఇప్పుడు ఫైర్ బాల్స్ లాంటివి కొన్ని ఉంటాయి అవి యాక్చువల్ ఇండివిజువల్స్ కూడా కొనుక్కోవచ్చు ఎక్కడ వంట వస్తే ఆ బాల్స్ విసిరేస్తే అది ఫైర్ ఎక్స్టింగ్ ఎండాకాలం కాబట్టి మేము కూడా ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నాం నెక్స్ట్ టూ మంత్స్ కొంచెం కేర్ఫుల్గా ఉండేటట్టు మే జూన్ రెండు నెలలు దాని తగ్గట్టుగా మేము కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తాం ఫైర్ సర్వీస్ వాళ్ళు కనిపించి మేము కూడా మా పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని ఫైర్ బాంబ్స్ను మా బడ్జెట్లో కానీ బట్ ప్యూర్ అండ్ కీప్ ఇట్ సచ్ ఇన్సిడెంట్స్ ఇమీడియట్ ఫస్ట్ టైం ఇమీడియట్ రెస్పాన్స్ పోలీస్ నుంచి ఉండాలి ప్రిపేర్ అవుతాం ఆ తర్వాత మేము ఇందాక ఇండస్ట్రీస్లో జరిగినటువంటి ఫైర్ యాక్షన్స్ మీద ఒక సెమినార్ కండక్ట్ చేస్తాం వాళ్ళందరూ ట్రైనింగ్ ఇచ్చాం ఇటువంటి ఏరియాస్ ఎక్కడ ఉన్నాయి వీళ్ళలో కూడా ప్రాణాయం జరగకుండా ఫైర్ యాక్షన్ జరగకుండా ఉండే విధంగా ఫస్ట్ మా ఆఫీసెస్ని ఒకసారి ట్రైనింగ్ ఇస్తాం నెక్స్ట్ వన్ వీక్లో అది కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళు వచ్చి ఈ ఏరియాలో విజిట్ చేసి ఈ ఈ విధమైనటువంటి అభిజ్నెస్ క్రియేట్ చేస్తాం మాకు అప్ టు సిక్స్టీ ప్లేసెస్లో ఎవ్రీడే మేము విజిబుల్ పోలీసింగ్ చేస్తాం దాంట్లో డ్రగ్స్ పైన సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం రోడ్ యాక్షన్స్ అటువంటి వాటిల్లో ఇప్పుడు ఇది కూడా సమ్మర్ కాబట్టి ఇది ఆల్సో ఇంకో ఉండనమ్మకాలపైన ఎలా మనం చేస్తామో దీంతో కూడా చేస్తాము ఆ సలహా జాతులు మళ్ళీ మేము రిజర్వేట్ చేస్తున్నాం వాళ్ళు కూడా యాక్టివేట్ చేసుకో కొత్త వాళ్ళని చేసుకొని మేము ఇంకా కృత కృతంగా பிரஜல்லோ டி 20 அவெனி ஸ்டேடியம் பத்தி. நிறைய மண்டி பட்டுபட்டல் தூனார ஆதுகோலமும் விளக்தி சிமிரேஞ்சி. எஸ் சடலி இட்ஸ் டிஸ்கஸ் கரெக்ட். அதான் இருந்து வீல் டாக் டு தி அடுத்த செஷன் வில் ட்ரோ தி பெஸ்ட். தேங்க்யூ.